మరో పోస్ట్ పెట్టిన Kesineninani. ఫేస్బుక్లో మరో పోస్ట్ పెట్టిన Kesineninani. Kesineninani కుమార్తె ఈరోజు 10 గంటలకు రాజీనామా. మున్సిపల్ కార్యాలయంలో రాజీనామా చేయనున్న శ్వేత. ఈ విషయాన్ని ఫేస్బుక్ పోస్టులో బహిర్గతం చేసిన నాని. ఇప్పటికే తమ ఎంపీ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని ప్రకటించిన నాని. బెజవాడ Tdp లో ప్రకంపనలు. మొత్తానికి Tdp కి దూరం అవుతున్న Kesineninani. త్వరలో వైసీపీలో చేరనున్నట్టు ప్రచారం. Kesineniswetha రాజీనామాకు సిద్ధం.